ఏర్పాటు చేసి ప్రభుత్వమే బేషరతుగా కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ గుండ్రాతిమడుగు సొసైటీలో ఇంతవరకు కూడా కొనుగోలు కేంద్రం ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. ఇది ఒకవైపు ధాన్యాన్ని పంట పొలాల్లోనే నిల్వ చేసుకున్నటువంటి రైతులు నీరవ తుఫాను కారణంగా ధాన్యం తడిసి నష్టపోయేటువంటి స్థితి ఇక్కడ ఉన్నది. అందుకోసం ప్రభుత్వం మేము రైతే రాజు, రైతుకు అనేక సౌకర్యాలు కల్పిస్తున్నాం, మీరు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. సన్నధాన్యం పండించాలని చెప్పి సన్నధాన్యాన్ని అందరూ సాగు చేసే విధంగా రైతులు రైతులను ప్రభుత్వం ప్రోత్సహించింది. ప్రోత్సహించి ఆ మొత్తం సన్నధాన్యం కొనిన తర్వాత కూడా దానికి కనీసం గిట్టుబాటు ధర లేకుండా ఇలా పదిహేడు వందలు, పదహారు వందలు, పదహారు వందల యాభై, పదిహేడు వందల ముప్పై చొప్పున మద్దతు దళారీలు కొనుగో కొనుగోలు చేసేటువంటి స్థితి ఉన్నది. ఎందుకంటే పంట పంట పొలాల్లోనే ధాన్యాన్ని పెట్టుకోవడం వల్ల రాబోయేటువంటి ప్రకృతి వైపరీత్యాలకు మొత్తం పంట నాశనం అవుతుంది, చేసిన శ్రమంతా కూడా వానలో తడిసిపోతుంది, నీళ్ళల్లో పోతుంది అనేటువంటి భయంతో ఎంతకొస్తే అంతకు మధ్య దళారీలకు అమ్ముకునేటువంటి స్థితి రైతులకు ఏర్పడింది. కనీసం గిట్టుబాటు ధర వచ్చినా వాళ్లకు పెట్టుబడులు కూడి వాళ్ళు చేసిన కష్టానికైనా కొంచెం ఫలితం వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ సకాలంలో కొనకపోవడం, ఉన్న సొసైటీలు డ్వాక్రా గ్రూప్ సెంటర్లలో కూడా అనేక ఇబ్బందులు పెట్టి పంటలను కొనుగోలు చేయకపోవడం అనేది జరుగుతుంది. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటికైనా అధికార యంత్రాంగం, ప్రభుత్వం స్పందించి రైతులకు గిట్టుబాటు ధర చెల్లించే విధంగా సన్నధాన్యానికి ఇరవై ఐదు వందల రూపాయల పెడితేనే, క్వింటాకి ఇరవై ఐదు వందల రూపాయలు అయితేనే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది. పదహారు వందలు పదిహేడు వందలు కావడం వల్ల దానికి గిట్టుబాటు అయ్యేటువంటి స్థితి లేదు. ఇరవై ఐదు వందల చొప్పున సన్నధాన్యాన్ని బేషరతుగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గుండ్రాతిమడుగు సొసైటీని కూడా వెంటనే ప్రారంభించాలి. ప్రారంభించి రైతుల పండించినటువంటి ప్యాడీని మొత్తం కూడా కొనుగోలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.